Hello friends, welcome to Mehwish moms magic. ఏంటి సామాన్ అంతా ప్యాక్ చేసేస్తున్నారు, ఎక్కడికైనా టూర్కి వెళ్తున్నారా అనుకుంటున్నారా? కాదండి, మా అక్క వాళ్ళ కూతురు పెళ్ళి అయితే సో మేమైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ నాయనమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఊరు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఈ ప్లేస్ వచ్చేసి శివుడు బొమ్మ సెంటర్ అంటే చాలా ఫేమస్ అనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ అంతా ఇంకా సంగీత్, హల్దీ, వెడ్డింగ్, ఇంకా రిసెప్షన్ వ్లాగ్ అనమాట. సో సంగీత్కి అయితే వచ్చేసాం. మా పాప అయితే ఇలా రెడీ అయిపోయింది. సో వెళ్ళిన వెంటనే welcome డ్రింక్గా మొయిటో అయితే ఇచ్చేసారు. ఇంతకీ మొయిటో అంటారో మొజిటో అంటారో కామెంట్ చేస్తేనే. మా బుడ్డదైతే ఏంటి నన్ను ఎత్తుకోకుండా మమ్మీ వీడియో తీస్తుందని చూస్తుంది. ఇంకా చాలా డేస్ తర్వాత కలిసాం కదా అందరం, సో చక్కగా అందరూ మాట్లాడేసుకుంటున్నాము. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టేశారు. ఇంకా దాని తర్వాత మన ఫేవరెట్ సెక్షన్ డిన్నర్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే బుడ్డదాన్ని మా అన్నయ్యకి ఇచ్చేసి మేమందరం డిన్నర్ చేస్తాము. దాని తర్వాత మళ్ళీ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఇంకా కజిన్స్ అందరం అయితే వేస్తాము. మేము అలా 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 ఏదో ట్రై చేసాము. వెడ్డింగ్ అంటేనే ఫన్ ఉంటుంది కదా. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి తీసుకొని రిసెప్షన్ అయ్యే వరకు ఫుల్ హడావుడి, ఆడవాళ్ళ హడావుడి మామూలుగా ఉండదు. ఏ శారీ కట్టుకోవాలి, ఏ జ్యువెలరీ పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ తర్వాత అయితే సంగీత్ నెక్స్ట్ డే మెహందీ అనమాట. సో బ్రైడల్ అయితే చక్కగా మెహందీ పెట్టించేసుకుంది. నాకైతే ఈ బుడదాంతో అస్సలు పెట్టించుకోవడానికి కుదరట్లేదండి, సో నేను స్కిప్ చేస్తాను. మీలో ఎంతమందికి మెహందీ వాసన అంటే ఇష్టం? నాకైతే భలే ఇష్టం అనమాట. అండ్ దాని తర్వాత ఇది వచ్చేసి హల్దీకి మంచిగా డెకరేషన్ చేస్తారు. హల్దీ అంటేనే ఎల్లో థీమ్ కదా, సో మొత్తం ఎల్లో ఎల్లో కలర్లో ఫుల్ డెకరేషన్ అయితే చేస్తారు. సింపుల్గా నీట్గా చాలా బాగుంది. ఇంకా దాని తర్వాత అయితే మా బుడ్డోలు ఇద్దరు, మా పెద్దమ్మాయి ఇంకా మా చిన్నదైతే ఎల్లో డ్రెస్సులు వేసేస్తున్నాం. మా బుడ్డదైతే హాయ్ చెప్పేస్తుంది. నెక్స్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే కేక్ కట్ చేస్తారు. ఇంకా ఒక్కొక్కరికి తినిపించుకుంటున్నారనమాట. ఇంకా దాని తర్వాత ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్. ఇంకా హల్దీ అంటే అందరూ ఎల్లో కలర్లోనే పేరప్ అవుతారనమాట. సో ఆల్మోస్ట్ అందరూ ఎల్లో కలరే వేసేసుకుంటారనమాట. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా నేను మా బుడ్డదైతే ఇలా ఫొటోస్ కూడా దిగేసామన్నమాట, కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత ఇది వచ్చేసి పెళ్ళిళ్ళు అనమాట. ఇంకా నేను వచ్చేసి వీళ్ళకి కొంచెం అలా ఫొటోస్ తీసి వీడియో తీసి ఎడిట్ చేస్తాను. ఒకసారి ఈ వీడియో చూసేయండి. చక్కగా అందరూ నవ్వుకుంటూ ఉంటే ప్రతి ఫంక్షన్లో ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా రిలేటివ్స్ అందరూ కలిసినప్పుడు చక్కగా మాట్లాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు నవ్వుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా హల్దీ ఫంక్షన్ కదా, సో అందరూ అయితే హల్దీ అయితే ఇలా పెట్టేసుకున్నారు. దాని తర్వాత ఇంకా రసం చేస్తారు కదా, సో రసం అంతా చేస్తారనమాట. ఇంకా మేమందరం ఫొటోస్ దిగేసాము. ఇంకా తినొచ్చేసి పెళ్లి కూతురు మమ్మీ అనమాట. సో ఆ బాధ ఉంటుంది కదా పెళ్ళైన తర్వాత మన అమ్మాయి మన దగ్గర ఉండకుండా వెళ్ళిపోతుంది అని.
అది ప్రతి ఆడపిల్ల లైఫ్లో జరిగే మూమెంటే, కానీ ఎంత బాధగా అనిపిస్తుందో. ఇంకా దాని తర్వాత ఇందాక చూసారు కదా, అది వచ్చేసి మలిదా అనమాట. సో స్పెషల్లీ హల్దీకి అయితే ప్రిపేర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇది వచ్చేసి weddingvlog అనమాట. సో పెళ్లి కొడుకు ఇలా గోడ మీద వచ్చేసారు. ఇంకా దాని తర్వాత పెళ్ళికైతే నేను ఇలా రెడీ అయిపోయాను. ఎలా అనిపించిందో నా లుక్ కామెంట్ చేస్తే. ఇది వచ్చేసి మా ఫంక్షన్ కదా తీసుకున్నాను శారీ. ఇంకా నిఖా అయిపోయింది. నిఖా అయిన తర్వాత ఇలా నిఖాగా పోటీలు ఇచ్చారు. వీళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా పెళ్లి కూతురి గాగ్రా చూసేద్దాం రండి. మాషాల్లా భలే ఉంది కదా గాగ్రా. పెళ్ళంటే ఆల్మోస్ట్ రెడ్ కలరే ప్రిఫర్ చేస్తారనమాట. సో మంచిగా రెడీ అయిపోయింది. ఆ గుంగుట్ మీద పెళ్లి కొడుకు నేమ్ కూడా వేస్తారు. ఇంకా దాని తర్వాత మేమైతే లంచ్ సెక్షన్కి వెళ్ళిపోయాము. సో చక్కగా కూర్చొని లంచ్ అయితే ఫినిష్ చేస్తాము. ఇంకా వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయన్నమాట. సో తినేసిన తర్వాత ఇంకా వీడియోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా స్టేజ్ దగ్గర పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఫొటోస్ దిగుతున్నారు. పెళ్ళిలో అయితే ఎస్పెషల్లీ ఆడవాళ్ళకైతే వీళ్ళు ఏం చీరలు కట్టుకున్నారు, వాళ్ళు ఏం నగలు పెట్టుకున్నారు, వీళ్ళు ఎలా రెడీ అయ్యారు, వాళ్ళు ఎలా రెడీ అయ్యారు, భలే ఉంటాయి కదా ముచ్చట్లు. సో నేనైతే ఇంకా ఫొటోస్ దిగేసి మన వీడియో కోసం అయితే ఇలా వీడియో రీల్ అయితే తీసాను. ఫుల్ క్రౌడ్ క్రౌడ్గా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇది వచ్చేసి రిసెప్షన్ వాక్ అనమాట. రిసెప్షన్ అయితే మంచిగా చేశారు. ఓపెన్ ప్లేస్లో నీట్గా డెకరేషన్ వేసి ఇంకా పెళ్లి కొడుకు ఎంట్రీ అయితే మామూలుగా లేదనమాట. ఫుల్ ధూమ్ ధామ్గా పటాకాలు కాల్స్తూ ఇంకా అక్కడ పిల్లలందరూ గ్యాదర్ అయిపోయారనమాట పెళ్లి కొడుకు వస్తారు అని. సో చక్కగా ఇలా మంచిగా క్రాకర్స్ కాల్చుకుంటూ పెళ్లి కొడుకు ఎంట్రీ అయితే వచ్చేసింది. ఇంకా దాని తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కలిపి ఇంకా స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోయారు. సో అందరు వచ్చిన వాళ్ళు రిలేటివ్స్ వాళ్ళందరూ ఫొటోస్ దిగేశారు. ఇంకా పెళ్ళంటే ఆల్మోస్ట్ పిలిచిన వాళ్ళందరూ వచ్చేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఫుల్ హడావుడి హడావుడిగా ఎన్నో ఇయర్స్ తర్వాత కలిసిన వాళ్ళు ముచ్చట్లు చెప్పుకోవడం, బాత కానీ వేసుకోవడం భలే ఉంటుంది కదా. ఇంకా రిసెప్షన్కి వచ్చేసి పెళ్లి కూతురు అయితే ఇలా గ్రీన్ కలర్ గాగ్రా అయితే పేరప్ చేసింది, భలే ఉంది కదా. సో మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో both shorts and long videos కూడా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి thanks for watching. Bye bye.